నమస్కారం సార్. మధ్యాహ్నం ఇంట్లో ఉన్నాము, పిల్లల దగ్గర వచ్చి గొడవ చేసి పిల్లల్ని నన్ను కొట్టినాడు సార్. వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఏం లేవు, వాళ్ళ ఆ పిల్లోడే తండ్రి వాలంటీర్ పిల్లోడు గబ్బు గబ్బు మాటలు మాట్లాడి కొట్టినాడు సార్. నాకు ఇక్కడంతా దెబ్బలు తగిలినవి, ఇక్కడ తలకు తగిలినాయి. చిన్న పిల్లల్ని కానీ చూడలేక కత్తితోన పెద్ద కత్తితోన అని రాళ్ళతోన కొట్టినాడు సార్. కత్తి ఇంటి దగ్గర పీటతోన పెద్ద పీటతోన నెత్తి మీద పిల్లలకి పిల్లల్ని నన్ను కొట్టినాడు సార్.
దెబ్బలు తగిలినాయమ్మా?
ఈడ కత్తి కొడుకు కూడా తల కాడ వాపులు వచ్చి నొప్పి తగిలి అది పంజాపురం సార్.
అంటే యాగేరు మీది? ఎందుకు ఎందుకు కొ- కొట్టడానికి కారణం ఏమి?
ఏం లేదు సార్, పోయిన వారం పిల్లల దగ్గర అరిచినాడంట సార్. మేము లేకుంటున్నాం. ఆ పిల్లోడు మేము లేకుండా చూసి ఈరోజు నేను ఉన్నాను చూసి వచ్చి కొట్టినాడు సార్. వాడు డైరెక్ట్ వచ్చి మీ పిల్లలు ఎట్లంటే అట్లా అన్నారు, పెద్ద మాటలు అన్నాడు అని వాడు కానీ గబ్బు మాటలు దండిగా అన్నాడు సార్. చాలా గలీజు గలీజు మాటలు అన్నాడు. పిల్లల్ని పెద్ద పెద్ద కట్టెతో ఇంత పెద్దది పీట దగ్గర తీసుకొని కట్టెతో కొట్టినాడు సార్. పిల్లల్ని ఇద్దరు ఇంకా చిన్న పాపను కానీ కొట్టినాడు సార్. నాకు కానీ కొట్టినాడు.
దేంతో కొట్టాడమ్మా? కట్టెతో?
అది పీట కూర్చుంటాం కదా సార్, ఆ పీటతో ఆ పాపకి గాయాలు అయినాయి సార్. నాకు మూతి దెబ్బలు తగిలినాయి. మధ్యాహ్నం మూడు గంటలకి గట్టి గట్టిగా అరుస్తున్నారు సార్ ఇంట్లో నుంచి. ఇంట్లోనే మీకు ఇల్లు ఖాళీ చేపిస్తాను, గేర్లో ఉన్నిచ్చలేను అని అంటున్నారు సార్ వాళ్ళు.
ఏం పేరమ్మా వాళ్ళ?
అమ్మప్ప.
అంటే మీకే మీ మీ వార్డుకే వాలంటీరమ్మా?
అవును సార్, మా వాడికే వాళ్ళంటే.
హ్మ్.
ఇక్కడంతా నొప్పి ఉండదు సార్ నాకు.
నువ్వు చెప్పు.
ఇక్కడ ఈ ఈడ వాపు వచ్చింది ఇక్కడ సార్. పిల్లల దగ్గర ఇప్పుడు ఎవరి దగ్గర మాట్లాడడానికి ఇచ్చలేరు సార్. ఆడ గేర్లోన ఏమన్నంటే వీళ్ళని ఇంట్లో గేర్లో ఉన్నీకూడదు, ఇల్లు ఖాళీ చేపించి చంపేస్తామని ఒకరికొకరు అంతా మాట్లాడుకుంటున్నారు సార్. అదే బాధ ఎక్కువ ఉంది.
అంటే ఇల్లు ఖాళీ చేపియడానికి మీ సొంతం ఇల్లామ్మా? బాడిగలో?
లేదు సార్, మాది బాడిగ.
బాడిగ మీది. హుహు.
అమ్మా?
అదే సార్, ఇట్లా గొడవ పడదానికే పిల్లల్ని పెద్ద మాటలు అంటారని అట్లా అన్నీ ఇది చేసి అంటున్నారు సార్.
హ్మ్. హ్మ్. అంటే మీకి ఆ- ఆయనకి ఏమన్నా ఇంతకు ముందు ఏమన్నా కూడా?
ఏం లేదు సార్, అట్లేమి ఏం లేదు.
ఆ! హ్మ్.
పిల్లలు ఇట్లా వయసు పిల్లలు పుట్టించేసారు అంతే, ఏం వేరేది కానీ లేదు.
అంటే మగపిల్లలమ్మా?
లేదు సార్, ఆడపాపే.
ఆ! ఆ!
వాళ్ళ అక్క కూతురు మా ఇంట్లో ఉండదని, ఆ పాప మా ఇంట్లో లేకుండే సార్ ఆ రోజు.
హ్మ్.
ఉండదని అబద్ధాలు చెప్పి చెప్పినారంట సార్.
హ్మ్.
ఆయమ్మ వచ్చి చూసి కానీ పోయింది సార్ ఇంట్లోన.
హ్మ్.
ఆ పాప ఏం లేకుండే.
మీరు వాలంటరీ వాళ్ళ అమ్మ వచ్చి చూసుకుంది.
హ్మ్.
వాళ్ళ అక్క వచ్చి చూసింది సార్. ఆ రోజు నేను ఉన్నాను ఇంట్లోన. నేను చెప్పినాను సార్, ఆయన అయినా వాళ్ళు పనికి పోయేది. నేను బొంబాయికి బాగలేదని నేను బొంబాయి పోయింటే పిల్లల దగ్గర దండి గొడవ చేసినారంట సార్.
అంటే ఇప్పుడు ఇంకా వాలంటీర్ ఉద్యోగం చేస్తున్నాడా?
చేస్తున్నాడు సార్.
హ్మ్.
సార్ నమస్తే సార్, మేము పంజారపల్లిలో నివసిస్తున్నాం సార్. ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నాం. ఇంతవరకు అయితే మా మీద ఏమాత్రం రిమార్క్ రాలేదు, ఏమి ఏవి రాలేదు మా మీద. ఇప్పుడు మా మీద ఒక వాలంటరీ మా మీద కక్ష కట్టి మా భార్య మీద, మా భార్య మా పిల్లల మీద ఇంటికి వచ్చి వాళ్ళ మీద కొట్టినారు. కొట్టి ఇది చేసినారు. మేము ఎందుకు అని అడిగి అడిగినందుకు నువ్వు యాక్చువల్గా అంటే మేము టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అయినందుకే నువ్వు ఒక్కడు టీడీపీ అట్టుంటే ఇల్లు ఇల్లు ఖాళీ చేపిస్తాం నిన్ను, నిన్ను ఇడిచే ప్రసక్తే లేదు, ఈడ ఉండకూడదు నువ్వు అని చెప్పి మమ్మల్ని ఇట్లా వేధింపులకు గురి చేస్తున్నారు.
అంటే ఎప్పుడు జరిగింది దాడి?
మధ్యాహ్నం రెండున్నర అప్పుడు జరిగింది సార్.
మీరున్నారా అప్పుడు ఆడ?
నేను లేకుంటే సార్, నేను లేకుంటే
ఆ! ఆ! అంటే ఎవరెవరు కొట్టినారన్నా ఇంటి?
ఆ వాలంటీర్ తిమ్మప్ప వాళ్ళ అమ్మ,
ఆ! అంటే మీ ఇంట్లో ఎవరెవరిని కొట్టినారు?
నా భార్యని, నా పెద్ద కూతురు అనితని, చిన్న కూతురు రేణుకని, వాళ్ళ ముగ్గురిని.
హ్మ్.
వాళ్ళ తర్వాత నాకు ఫోన్ చేస్తే నేను ఇక్కడ నుంచి పోయి చూసుకున్నా.
హ్మ్.
అప్పుడు హాస్పిటల్కి వేసుకొని వచ్చినాను సార్.
హ్మ్. హ్మ్.
వేసుకొని వచ్చి కంప్లైంట్ ఇచ్చిన,
హ్మ్.
కంప్లైంట్ ఇచ్చి అడ్మిట్ చేశాను.
హ్మ్. మీ పేరునా?
నా పేరు నాగేంద్ర,
హ్మ్. ఎక్కడుంటారు మీరు?
బంజారాపూర్.